మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. న్యాయాధిపతుల గ్రంథం 7వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉన్నది. ఈ అధ్యాయంలో మిద్యానీయులతో, అమాలేకీయులతో, అలాగే తూర్పుననున్న మిగతా సైన్యం, లెక్కకు మిడతవలే విస్తారమైనటువంటి సైన్యం ఇజ్రాయేలుతో యుద్ధం చేయటానికి దిగి ఉండగా ఏ విధంగా దేవుడు గిద్యోను సైన్యాన్ని వాడుకొని తక్కువ మందితో ఎక్కువ మందిని ఎలాగ తరిమాడో ఈ అధ్యాయం అంతా కూడా రాయబడింది. మీరు గమనిస్తే 6వ అధ్యాయంలో, న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయంలో 34వ వచనంలో యెహోవా ఆత్మ గిద్యోనును ఆవేశించెను, అతడు బూర ఊదినప్పుడు అబీయెజెరు కుటుంబం వారు అతని యొద్దకు వచ్చిరి. గిద్యోను సైన్యాన్ని సిద్ధపరచడానికి బూర ఊదుతున్నాడు. గిద్యోను బూర ఊదగా దాదాపుగా 32,000 మంది ప్రోగు చేయబడ్డారు. 7వ అధ్యాయంలో మనం ఎలాగ చెప్పగలుగుతాం ఈ మాట అంటే, ఆ జనము ప్రోగు చేయబడిన తర్వాత దేవుడైన యెహోవా ఇన్ని వేల మందితో యుద్ధం చేయని అవసరం లేదు, ఇది లెక్కకు చాలా ఎక్కువే, కనుక మీలో ఎవరు ఆ భయపడి వణుకుతున్నారో త్వరపడి గిలాదు కొండ దిగి మీరు తిరిగి వెళ్ళుడని ఒక ప్రకటన చేయమంటున్నాడు. గిద్యోను అలాగా జనానికి ఎప్పుడైతే ప్రకటన చేశాడో దాదాపుగా 22,000 మంది వెనకకి వెళ్ళిపోయారు. ఇక్కడ ఇక కేవలం 10,000 మంది మిగిలి ఉన్నారు. అయితే మిగిలినటువంటి 10,000 మందిలో కూడా దేవుడు ఒక పరీక్ష గుండా వారిని నడిపిస్తున్నాడు. 4వ వచనం నుండి మనం గమనిస్తే 10,000 మంది నిలిచి ఉండగా యెహోవా ఈ జనులు ఇంకా ఎక్కువ మంది, నీళ్ళ యొద్దకు వారిని దిగజేయము, అక్కడ నీ కొరకు వారిని శోధించెదను, ఇతడు నీతో కూడా పోవాలని నేను ఎవని గురించి చెప్పుదునో వాడు నీతో పోవలెను, ఇతడు నీతో పోకూడదని ఎవని గురించి నేను చెప్పేదనో వాడు పోకూడదని గిద్యోనుతో సెలవిచ్చెను. వారికి గిద్యోను పెట్టినటువంటి పరీక్ష ఏంటంటే, నీళ్ళ యొద్దకు ఆ జనాన్ని దిగజేసినప్పుడు కుక్క గతుకున్నట్లుగా తన నాలుకతో నీళ్లను గతికి ఆ ప్రతివాడు త్రాగుటకు మోకాల్లోని కృంగిన ప్రతివాడిని వేరువేరుగా ఉంచమని యెహోవాయే గిద్యోనుకు సెలవిచ్చాడు. చేతితో నోటికి అందుకొని గతికిన వారి లెక్క 300 మంది. మిగిలిన జనులందరూ నీళ్లు త్రాగుటకు మోకాళ్ళని కృంగిరి. అప్పుడు యెహోవా గతికిన 300 మనుషుల ద్వారా మిమ్మను రక్షించెదను, మిద్యానులను నీ చేతికి అప్పగించెదను, జనులందరూ తమ తమ చోట్లకు వెళ్ళవచ్చునని గిద్యోనుతో సెలవిచ్చెను. గిద్యోను బూర ఊదగానే వేల కొలది ప్రజలు వచ్చారు. నాకు ఒక అంశం జ్ఞాపకం వస్తుంది. యేసుక్రీస్తు ప్రభు తన సువార్త సేవను ప్రారంభించినప్పుడు అనేక అద్భుతాలు సూచక్రియలు చేస్తున్నప్పుడు, లేదా 5,000 మందికి మరోసారి 4,000 మందికి ఆయన ఆహారము వడ్డించినప్పుడు, పంచిపెట్టినప్పుడు, అద్భుతం చేసినప్పుడు వేల కొలది ప్రజలు ఆయన వెంట వెళ్తూ వచ్చారు. అయితే యోహాను సువార్త 6వ అధ్యాయంలో 66వ వచనంలో ఒక మాట రాయబడింది. అప్పటి నుండి ఆయన శిష్యులలో, not general people, ఆయనను ఫాలో అయ్యేవారు, శిష్యులుగా ఉండేవారు. అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనక తీసి మరి ఎన్నడూనూ ఆయనను వెంబడింపలేదు. అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు జరుగుతుండగా గుంపులు గుంపులుగా ఆయనను వెంబడిస్తున్నారు. ఆయన బోధలలో వారిని ఇంకా లోతుకు నడిపిస్తున్న కొలది ప్రజలు ఒక్కొక్కరుగా వెనకంజ వేస్తూ వచ్చారు. ఇక్కడ రాయబడింది, అనేకులు ఆయనను విడిచిపెట్టి వెళ్ళిపోయారు, మరి ఎన్నడూ తిరిగి వారు వెనక్కి రాలేదట. ఈరోజు కూడా గమనిస్తుంటే అదేంటో అర్థమవ్వదు. ఏ మహాసభ పెట్టినా ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారు. ఆల్టర్ కాల్ ఇస్తున్నప్పుడు జనాలు వందల వేల సంఖ్యలో చేతులు ఎత్తుతున్నారు. లేదా ముందు వైపుకు వచ్చి నిలబడమన్నప్పుడు అందరూ వచ్చి ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు. ఇదిగో బూర ఊదగా గిద్యోను సైన్యం వచ్చినట్టే. అయితే కాలక్రమేణా కొంతకాలాన్ని మనం గమనిస్తే వారిలో అనేకులు వెనుదిరుగుతున్నారు, కొందరు మాత్రమే మిగులుతున్నారు. మిగిలినటువంటి ఆ కొందరిలో కొన్ని పరీక్షలు వారి జీవితాల్లో ఎదురైనప్పుడు, శోధనలు ఎదురైనప్పుడు అందులో నుంచి కూడా ఇదిగో 300 మంది మిగిలినట్టుగా కొంతమంది మిగిలిపోతున్నారు. అందుకే యేసుక్రీస్తు ప్రభు అన్నారు లూకా సువార్త 9వ అధ్యాయము చివరి వచనంలో, నాగటి మీద చేయి పెట్టి వెనక తట్టు చూచువాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వారితో చెప్పాను. ఇక ఈ 300 మంది యుద్ధానికి వెళ్తున్నప్పుడు వారికి ఇవ్వబడినటువంటి ఆయుధాలు మీరు చూడండి 16వ వచనంలో. ఆ 300 మందిని 3 గుంపులుగా చేసి బూరను, వట్టి కుండను, ఆ కుండలలో దివిటీలను ప్రతి వాని చేతికిచ్చి వారితో ఇట్లా నేను, నన్ను చూచి నేను చేయునట్లు చేయుడి. అటువైపు చూస్తే సముద్ర ఇసుక రేణువులంతా, మిడతల దండంతా సైన్యం, అనేక దేశాలు కలుసుకొని యుద్ధానికి వస్తున్నాయి. ఇటువైపు చూస్తే కేవలం 300 మందే ఉన్నారు. 32,000 మంది వచ్చినా కూడా శత్రువుతో పోలిస్తే లెక్కకు తక్కువ అని చెప్పాలి. కానీ మా బాహుబలం మాకు విజయం ఇచ్చిందని ప్రజలు ఎక్కడ అనుకుంటారోనని కేవలం దేవుడు 300 మందిని వాడుతున్నాడు. బలహీనమైనటువంటి ఈ సంఖ్య, పోని బలమైన ఆయుధాలు ఉన్నాయంటే ఓటి కుండ, ఆ వట్టి కుండలో ఒక దివిటి, ఊదుటకు ఒక బూర, కనీసం వారి చేతిలో ఖడ్గం కూడా లేదు, విల్లు లేదు, ఒడిశల లేదు. బలహీనమైనటువంటి ఈ సైన్యము ద్వారా లేదా సాధారణమైనటువంటి వస్తువుల ద్వారా అసాధారణమైన కార్యాలు దేవుడు ఎట్లు జరిగించగలడో చూడండి. ఇలాగే దేవుని సేవలో ముందు కొనసాగుతున్నటువంటి మనము లేదా అనేకుల ఆలోచన, లెక్కకు కొద్దిగానే ఉన్నాం లేదా బలహీనంగానే ఉన్నాం, సామర్థ్యం లేదు, మా వల్ల ఏమవుతుంది? దేవుడు మాట్లాడుతూ ఇజ్రాయిల్తో కూడా, ఇజ్రాయిలు నువ్వు లెక్కకు స్వల్ప జనమే కదా, అయినను జయించుటకు నీ కుడి చేయి నేను పట్టుకున్నాను అన్నట్టుగా. నేను ఒక మాట చదువుతాను. అపోస్తలుడైన పౌలు కొరింథీయులతో మాట్లాడుతున్నప్పుడు 2వ పత్రిక 4వ అధ్యాయంలో 7వ వచనం, అయినను ఆ బలాధిక్యము మా మూలమైనది కాక దేవునిదై ఉండునట్లు మంటి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 300 మంది 3 గుంపులుగా మార్చబడి ఓటి కుండను పగలు కొడితే ఎంత శబ్దం వస్తుందండి. ఓటి కుండలో దివిటిని పెట్టి తీసుకెళ్తున్నారు. ఈ ఓటి కుండ దేనికి సాదృశ్యంగా ఉంది అంటే అది మన జీవితానికే. తమ తమ ఘటములను ఎట్లు కాపాడుకొనవలనో ఎరిగి ఉండుట దేవుని చిత్తమన్న లేఖనం మనం చదువుతున్నప్పుడు ఈ శరీరానికి అది సాదృశ్యంగా ఉంది, ఎంటీ పిక్చర్. అయితే ఆ కుండలో ఉంచబడినటువంటి దివిటి ఏదైతే ఉందో సామెతల గ్రంథము 20వ అధ్యాయము 27వ వచనం ప్రకారం నరుని ఆత్మ యెహోవా పెట్టినటువంటి దీపం. ఇప్పుడు కుండలో దివిటి ఉంచబడింది. ఆ వెలుగు ఇంకా బయటికి బహిర్గతం అవ్వలేదు, ఆ కుండలో ఉంచబడింది. ఆ తర్వాత ఏం చేస్తున్నాడు? ఆ కుండను ఎప్పుడైతే మీరు పగలు కొడతారో, అందరూ పగలు కొట్టారు, గిద్యోను చేసినట్టుగానే కుండను పగలు కొట్టారు. దివిటి ఆ వెలుగు అనేకులకు కనపడుతుంది. శరీర క్రియలను ఆత్మ ద్వారా చంపాలి, కానీ ఆ శరీర క్రియల ద్వారా ఆత్మ చంపబడకూడదు. మనం బోధించబడుతున్నాం కదా. గలతీయులతో పౌలు మాట్లాడుతున్నప్పుడు ఇదే చెప్పాడు. రోమాపత్రిక 6వ అధ్యాయంలో 13వ వచనంలో, గతంలో దుర్నీతి సాధనాలుగా ఉన్నటువంటి మీ అవయవాలను ఇప్పుడు మృతుల్లో నుండి మీరు సజీవులం అనుకొని మిమ్మల్ని మీరే ఎంచుకొని మీ అవయవాలను నీతి సాధనాలుగా దేవునికి అప్పగించమని చెప్పిన, లేదా రోమాపత్రిక 12వ అధ్యాయం 1వ వచనంలో, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరమును ఆయనకు అప్పగించుకొనుడని బోధించిన ఒకటే అర్థమవుతుంది, ఈ శరీరమును దాని క్రియలను మనము చంపివేయాలి. ఈ రోజుల్లో చాలా వేగంగానే పోటీ పడుతున్నారు. కొందరు బూరలు ఊదేందుకు ఉబలాట పడుతున్నారు, కానీ కుండలు బద్దలు కొట్టుకున్నారు. మరికొందరేమో దివిటీలను బుద్ధి లేని కన్యకల్లాగా ఆర్పజేయుచున్నారు. బూరలు ఊదబడాలి, ప్రతి కుండ పగలగొట్టుబడాలి, దివిటి వెలగాలి, గిద్యోనుకు జయం కలగాలి. గిద్యోను ఎలాగ చేశాడో ఆ 3 గుంపులు 300 మంది అలాగనే చేస్తున్నారు. వారు బూరలు ఊదుతున్నారు. యెహోవా ఖడ్గము, గిద్యోను ఖడ్గము అని కేకలేస్తున్నారు. ఖడ్గము వాడకుండానే శత్రువు యొక్క ఖడ్గాన్ని వారి తట్టే యెహోవా తిప్పాడు. గొప్ప విజయాన్ని యెహోవా గిద్యోను సైన్యానికి ఇచ్చాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆత్మ దీపము వెలుగునట్లుగా ఆత్మను ఆర్పకుండా ఆత్మ ద్వారా శరీర క్రియలను చంపి ఆధ్యాత్మికమైనటువంటి యుద్ధములకై గిద్యోను వలె బూర ఊదడానికి సిద్ధపడాలి. కృప మీ అందరికీ తోడైనుగాక. God bless you. God bless you.